హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. చాలా రోజుల తర్వాత ఒక వీడియో అనేది పెట్టేస్తున్నాను. ఈ మధ్య యూట్యూబ్ చాలా బ్యాక్ అయిపోయింది మొత్తం, చాలా అంటే మరీ ఘోరంగా. ఎందుకంటే రెవెన్యూ అనేది ఇక చాలా తక్కువ అయిపోయింది. బట్ ఇప్పుడు ప్రతి ఒక్కరు యూట్యూబర్లు అయిపోతున్నారు, మనకన్నా అడ్వాన్స్గా కంటెంట్లు ఏదో వచ్చేస్తున్నాయి. సర్లే, ఇప్పుడు ఇంకా ఇంకా కంటెంట్లు చాలా మంది అంతా ఏదో వైరల్ అవుతుంది. కానీ మేము వ్యవసాయం ఎక్కువ వ్యవసాయం చేస్తాం. కానీ నా గోల్ ఏంటంటే మంచి షార్ట్ ఫిల్మ్ తీయాలి, సినిమా లెవెల్లో షార్ట్ ఫిల్మ్ తీయాలనేదే కోరికతోనే అట్లనే వెనక్కిపోయినా. కానీ ఇప్పుడు అర్థమైపోయింది. ఇప్పుడు ఇక అన్నిటికన్నా first of all అయితే మనకాడ ఇన్కమ్ లేదు కాబట్టి ఇప్పుడు నేను వ్యవసాయం అయితే చేస్తాను, అగ్రికల్చర్ అనమాట. ఇప్పుడు అందుకే ఈ వీడియోస్ అయితే ఇప్పటి నుంచి అయితే నేను ప్రతి డైలీ చేసే పని అనేది నేను కంటిన్యూ చేస్తాను. సరే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నన్ను ఫాలో అయ్యండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఈ వీడియోలో అయితే మేమైతే మనం పొలంలో ఒడ్లు చల్లడం ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అంటే ఇప్పుడు ఇటువరకు నాట్లు వేసేది మనం అంతా, కానీ ఇప్పుడు మొత్తం డ్రమ్ సీడ్ అంటారు దీన్ని. దీన్ని డ్రమ్ సీడ్ కాకుండా ఇప్పుడు దీన్ని మా కాడైతే ఒడ్లు చల్లడం అంటారు, కొన్ని ఊర్లలో అలకడం అంటారు, కొన్ని ఊర్లలో ఇంకా విధంగా ఏమంటారో మీరు కామెంట్ పెట్టండి. మీ ఊర్లో ఇలాంటి వ్యవసాయాన్ని ఏమంటారో కామెంట్ పెట్టండి. ఓకే, ఇలా చల్లనేందుకు మా దగ్గర అయితే ఎకరానికి అయితే 500 తీసుకుంటారు. మరి మీ కాడ ఎంత తీసుకుంటారో చూడండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళది కాబట్టి నేను అంటే నేను కూడా బయట చల్లబోతాను. మేమైతే ఎకరానికి 500 తీసుకుంటాం ఎక్కడైనా. మీ కాడ ఎంత తీసుకుంటారో కామెంట్ పెట్టండి. అలానే మీకు ఇలాంటి వ్యవసాయాన్ని మీ కాడ డ్రమ్ సీడ్ అంటారా, అలకడం అంటారా, ఏమంటారో అది కూడా పేరు కూడా కామెంట్ పెట్టండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓకే, ఇదైతే మనం ఒక మొలక రాగానే వెంబడి చల్లేస్తాం అనమాట. అంటే మొలక అంటే మనం మీకు చూసే ఉంటారు, నేను ఆ వీడియో అనేది తీయలేదు, మా ఫ్రెండ్ వాళ్ళది కాబట్టి నేను అక్కడ వెళ్ళి డైరెక్ట్ చల్లడానికి వెళ్ళినాను కాబట్టి మీకు ఆ వీడియో చూపించలేకపోయినాను. దీన్ని మనం ఒడ్లు నానబోసుకొని వన్ డే మండగట్టుకొని ఇంత మొలకలు వచ్చిన తర్వాత మనం అప్పుడు చల్లుతుంటాం అనమాట వాటర్లో. డ్రమ్ సీడ్ అయితే వాటర్ తీసేసి మనకు డ్రమ్ సీడ్ బండ్లు ఉంటాయి, అవి కూడా వీడియోస్ పెట్టేశాను, అవి కూడా మన ఛానల్లో ఉంటాయి, అవి కూడా చూడండి, మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. డ్రమ్ సీడ్ గుంజిన పొలం ఎలా ఉంటుంది కూడా ఒక వీడియో మొత్తం లెంత్ కూడా పెట్టేశాను, అది కూడా చూడండి. చూస్తున్నారు కదా చల్లడం ఎలా ఉన్నది. మీ దగ్గర కూడా ఎలా చల్లడం ఉంటే ఖచ్చితంగా మీరు కూడా వ్యవసాయం చేసి ఉంటే తెలంగాణలో షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.